Beauty wow super.
పెళ్లి
సందడి మొదలైంది పూలతో. కరెంట్ ఇప్పుడే పోయింది. కూర్చో క్యూటీ. ఏ ఇది లేడీస్, ఓన్లీ లేడీస్. దా శ్రేష్ట ఏరు పెద్ద బుజ్జి వీళ్ళు, పెద్ద బుజ్జి బయట ఉంది. అబ్బా కలర్ఫుల్గా ఉంది అసలు. ఇటు కూడా బాగా కనిపిస్తుంది.
ఇవి
ఇవే గుమ్మాలు. ఆహా అట్లా కాదు, గుమ్మాలు కట్టడానికి.
మరి ఏదన్నా
పెద్దది దారమను సూది కావాలా?
లేదా
ఎస్. వావ్. అబ్బా
నేను ఎంటర్ అవుతాను, ఆఫ్ కెమెరా ఎంటర్ అవుతా.
ఇంకానండి, ఇంకా లేవండి అమ్మా, ఇంకా అయిపోయింది, లేకపోండి ఎవరు పనుల్లో.
తప్ప నీకు వేరే ఏం లేవా? అన్ని చేసుకుంటే అది తెచ్చినా నువ్వు
ఇట్లా కొంచెం ఇట్లాగా కొంచెం దగ్గర పెట్టు బుజ్జి. ఇట్లా ఈ మోడల్ కుడుతున్నారా?
ఇలా అండి. సో మనకి డిజైన్ బాగుంటుంది,
చూడటానికి బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది. అట్లానే పూలు కూడా ఎక్కువ పట్టవు,
ఎక్కువ పట్టవు, స్పేస్ ఎక్కువ ఉంటుంది.
కుట్టండి ఇంకా
అంటే
ఏ చాట్ దొరికిందా? ఏ క్యూటీ
బుజ్జి కొంచెం దూరంగా పెట్టాలి, దగ్గర
ఓయ్ టూ ఇన్ వన్ టేప్ ఏది? దూరం పెట్టాలా? ఇంకో దారం ఇంకా ఉంది.
అదేలే లాగితే సరిపోతుంది.
మనకి ఎంత కావాలంటే లాగు.
ఏంటి కుట్టాలా?
ఇవి ఇట్లా ఇవి చూపించినారా?
బాగున్నాయా? బాగున్నాయా? చాలా బాగుంది. కలర్ చూడు వీడియోలో చాలా బాగుంది. హలో హలో పుల్లు బాబు, what are you doing?
Hi చెప్పు.
స్పూన్ దంచా ఇది.
చెప్పింది నేను.
చిన్నగా ఇవన్నీ పోతాయి కిందకి.
మీరు
ఇప్పుడు చిన్నోడు పోయినాడా బయటికి?
ఒక్కసారి కూడా ఆగలేదు.
అబ్బా, వాడు గ్లాసులు ఇచ్చి ఎందుకో దీన్నే డెకరేషన్ ఇలా పెట్టండి, స్టైల్ ఉంటది.
వీడికి బండి రాదు కదా, వాడు వాడు ఊరికే సూర్నికే పట్టుకనీకే.
వాడు అడుగుతాడు రేట్లన్నీ అడిగి తీసుకొస్తారు కదా ఎవరైనా.
మళ్ళీ ఆడతావా?
ఇంట్లో మళ్ళీ ఇదేమన్నా పుదీనా తెమ్మంటారా?
పుదీనా పుదీనా అవసరం లేదు. ఎందుకు?
ఈరోజు మా బబులు బర్త్డే సెలబ్రేషన్ రాత్రి అయిపోయింది.
నేను వీడియో చూస్తున్నాను కూడా. ఈరోజు మా బబ్లు పార్టీ బర్త్డే.
అవునా? పెళ్ళి ఇంట్లో ఒక పక్క పూలతో డెకరేషను, అట్లానే షామియానా ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నారు. చాలా కలకల్లాడిపోతుంది పెళ్ళి ఇల్లు. అవును, సేమ్ కలర్ కదా.
నేను చెప్పినట్టే వేసిన అంత. ఇట్లే చెప్పింది.
పందిరి ఇట్లానే
మధ్యలో ఇది ఉండాలని చెప్పిన అది ఉంది.
ఏంటి?
బిఫోర్ డెకరేషన్, ఆఫ్టర్ డెకరేషన్ అని అది ఫంక్షన్ హాల్ తీసుకో.
అది తీద్దాం, వెళ్దామా? ఈవినింగ్ కుదరదు, ఇంకా వెళ్తే ఇప్పుడే వెళ్దాం.
బుల్లెట్ అయితే ఖాళీ ఉంది ఇప్పుడే.
బుల్లెట్ ఫంక్షన్ హాలు వీడియో తీసుకొని వద్దామని వచ్చి ఎట్లా పర్వాలేదు, డిజైన్ చూపిస్తా బాగుంది.
ఎట్లా పెట్టమంటారు?
వేయాలక్క, ఇంకా ఉన్నాయి. పిల్లలు అందరు కూర్చొని కట్టేస్తే. చూడండి, పెళ్ళికి డ్రెస్ చీర చాలా బాగుంది డిజైను. మీకు కూడా ఐడియా ఉంటుందని ఇది చూపిస్తున్నాము. యాక్చువల్లీ ఇది వర్క్, ఏం వర్క్ అంటారు, ఏదో దీని పేరు మగ్గం వర్క్ కాదమ్మా, దీన్ని మగ్గం వర్క్ కదా అని ఇట్లా సన్నగా వచ్చింది.
మనం ఈ బియ్యము
చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానీ సూపర్గా ఉంది అసలు. చీర చీర చూపేమా?
బాగా జిగురు బాగా వస్తుంది.
అయ్యి బాబు, ఈ పాత బియ్యం కదా, ఇంకా మెత్తగా అయిపోతే నూక నూకలాగా అయిపోతుంది.
ఇట్లా పెట్టాను.
దీనికి ఇవి లేస్ కుట్టించారు.
చిగురు రాదు.
లేస్ ఎంత పడింది బుజ్జి?
సిక్స్ ఫిఫ్టీ అంటే.
చీర మొత్తానికి ఇట్లాగా.
Nine metres.
అచ్చా, ఎన్ని? నైనా?
Nine metres.
Nine metres lace. పళ్ళు ఇది పళ్ళు కొంచెం అట్లాది.
ఎసురు ఎక్కువ
ఇది ఎల్లోది. ఈ- ఈ కలర్కి కాంబినేషన్ చాలా బాగుంది.
నేను దోశలు తప్ప బెల్లమన్నానికి కానీ కిచిడి కానీ ఏం వేయను. లావైతుంది.
చాలు.
మగ్గిన.